ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావు గారికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలక పదవిని ఇవ్వబోతుందా, లేదంటే ఆ సామాజిక వర్గం వారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఏబి వెంకటేశ్వరరావుకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి కీలక పదవి ఇవ్వబోతుందనేది ముఖ్యంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారికి కీలక పదవి ఇవ్వడం ఖాయమని, లేదంటే ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద యుద్ధానికి సిద్ధమవుతున్నారు అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏం సార్, ఎటువంటి పదవి దక్కే అవకాశం ఉంది? అసలు వస్తుందా రాదా పదవి, లేదంటే ఎటువంటి యుద్ధం ఉండే అవకాశం ఉంది? ఏం జరగబోతుంది?
ఇప్పుడు ఒకటి మాత్రం మనం క్లియర్గా చెప్పుకోవాలి. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావు గారికి కీలకమైనటువంటి పదవి ఇస్తారు అని చెప్పి చాలామంది భావించారు.
భావించారు.
ఆయన సామాజిక వర్గం ప్రగాఢంగా విశ్వసించింది. ఏబి వెంకటేశ్వరరావు గారు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి బాధితుడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టార్గెట్ చేసినటువంటి ఐపీఎస్లో ఏబి వెంకటేశ్వరరావు గారు ప్రథములు. ఏబి వెంకటేశ్వరరావు గారిని వేటాడి వెంటాడి ఒక ఐపీఎస్ అధికారిని అసలు ఉద్యోగం నుంచి తీసివేసి సస్పెన్షన్లో ఐదు సంవత్సరాల పాటు ఉండొచ్చు అని చెప్పి నిరూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆగ్రహానికి, ఆయన కర్కశత్వానికి ప్రత్యక్ష నిదర్శనం ఏబి వెంకటేశ్వరరావు గారు. ఆయన అనుభవించారు ఏబి వెంకటేశ్వరరావు గారు. జగన్మోహన్ రెడ్డి గారి వాలకం ఎలా ఉంటుంది, ఆయన యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుంది అనేది ప్రత్యక్షంగా అనుభవించినటువంటి ఐపీఎస్ ఎవరైనా ఉన్నారంటే ఏబి వెంకటేశ్వరరావు గారు. ఇది అధికారుల్లో నేను చెప్పేది. ఇంకా పొలిటీషియన్కి వచ్చేటప్పటికి మొట్టమొదటి బాధితుడు చంద్రబాబు నాయుడు గారు అనుకోవాలి. ఎందుకంటే యాభై మూడు రోజులు నిరాధారమైనటువంటి ఆరోపణలతో జైల్లో ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత బాధితుడు ఎవరైనా అంటే పొలిటికల్గా రఘురామకృష్ణరాజు గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ సొంత పార్టీ ఎంపీని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా లోపల పెట్టి కొట్టించారు అనేది మనం చూసాం. థర్డ్ డిగ్రీ ఎలా ప్రయోగించారు అనేది. అంటే మనం జగన్మోహన్ రెడ్డి గారి బాధితులు లిస్టు చాంతాడంత ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎగ్జిక్యూటివ్ సిస్టంలో మొదటి బాధితుడు ఎవరైనా అంటే ఏబి వెంకటేశ్వరరావు గారు. లెజిస్లేషన్ సిస్టంలో మొదటి బాధితుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. రెండో బాధితుడు ఎవరంటే కృష్ణరాజు గారు, రఘురామ కృష్ణరాజు గారు. ఇక మీడియాకి సంబంధించి బాధితులు ఎవరైనా ఉన్నారని అంటే ఓ దాదాపు ఒక నాలుగైదు డజన్ల మంది ఉంటారు. ఏది జర్నలిస్టులు, జగన్మోహన్ రెడ్డి గారి బాధితులు, ఆయన కేసులు పెట్టించి రకరకాల హింసించిన హింసకు గురైనటువంటి వాళ్ళు, ఆయన హింసకు గురైనటువంటి జర్నలిస్టులు చాలామంది ఉంటారు. ఇక జ్యుడిషియరీలో ఎవరైనా ఉన్నారని అంటే ఎన్వి రమణ గారు, ఆయన మీద లెటర్ రాశారు ఏకంగా. ఏది సుప్రీంకోర్టుకి లెటర్ రాశారు కదా, సుప్రీంకోర్టు ఆ రోజున్న చీఫ్కే ఎన్వి రమణ గారి మీద లెటర్ రాశారు. లెటర్ రాసి ఆయన కుమార్తెలకి ఏదో అమరావతిలో ల్యాండ్స్ చంద్రబాబు గారి ద్వారా తీసుకున్నారు అని చెప్పి లెటర్ రాసి, అంటే ఆయన్ని మీరు చీఫ్ జస్టిస్గా ఎలా చేస్తారని ఆయన్ని ఆయన మీద లెటర్ రాశారు, విచారణకి ఆదేశించండి అన్నట్టుగా. అంటే ఆయన ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ మీద, లెజిస్లేషన్ మీద, జ్యుడిషియరీ మీద, మీడియా మీద, అన్ని నాలుగు రకాల పిల్లర్స్ ఏదైతే సమాజంలో చెప్పుకుంటామో ఆ నాలుగు రకాల వ్యవస్థల్లో ప్రథమ భాగంలో ఉండేటువంటి వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారు కసి తీర్చుకున్నారు ఆయనకు అధికారం ఇచ్చిన కారణంగా. ఎగ్జిక్యూటివ్ సిస్టంలో ఎవరన్నా బాధితులు ఉన్నారంటే ఏబి వెంకటేశ్వర గారు. కాబట్టి ఈ బాధితుల్లో చంద్రబాబు నాయుడు గారికి ప్రథమ బాధితులు లెజిస్లేషన్లో, ఆయనకి ముఖ్యమంత్రి పదవి వచ్చేసింది. సో ప్రజలు కరెక్ట్ అయిన తీర్పే ఇచ్చారు. ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి పదవిని అనుభవిస్తున్నారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి బాధితుడు కాబట్టి లెజిస్లేషన్ విభాగంలో ముఖ్యమంత్రి పదవి వచ్చేసింది. ఇక లెజిస్లేషన్లోనే మరో బాధితుడు, రెండో రెండో బాధితుడు ఎవరంటే రఘురామకృష్ణరాజు, ఆయనకి ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ పదవి వచ్చేసింది. బాగానే ఉంది. ఎగ్జిక్యూటివ్ సిస్టంలో ఎగ్జిక్యూటివ్ సిస్టంలో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగిందా అని అంటే ఏబి వెంకటేశ్వర గారికి న్యాయం జరగలేదు ఇప్పటి వరకు. అన్యాయం అయితే జరిగింది కదా ఐదు సంవత్సరాల పాటు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. మరి ఎగ్జిక్యూటివ్ సిస్టంలో అన్యాయం జరిగినటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారికి ఇప్పుడు న్యాయం చేయాల్సినటువంటి అవకాశం అవసరం ఉంది కదా. ఈ క్వశ్చన్ని ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళే లేవనెత్తున్నారు. ఏ సందర్భంగా లేవనెత్తారంటే విజయవాడలో కమ్మ సామాజిక వర్గం ఆత్మీయ సమ్మేళనం పెట్టుకున్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో కమ్మ సామాజిక వర్గం నేత రామకృష్ణ అనే అతను, ఆయన గుమ్మడి రామకృష్ణ అనే అతను ఏబి వెంకటేశ్వరరావు గారికి కనుక న్యాయం జరగకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తాము అని చెప్పి ఆయన సున్నితంగా వార్నింగ్ ఇచ్చారు. ఎందుకంటే ఆరు నెలలు గడిచిపోయింది, హానీమూన్ పీరియడ్ అయిపోయింది.
అవును,
మరి ఏబి వెంకటేశ్వరరావు గారికి ఎందుకు న్యాయం చేయట్లేదు? ఆయన ప్రథమ బాధితులు కదా, మరి ఎందుకు న్యాయం చేయట్లేదు? ఆయన నిరాధారమైన ఆరోపణలతోటి ఆ రోజున ఇంటెలిజెన్స్ చీఫ్గా ఆయన ఏదో ఇజ్రాయెల్ నుంచి పరికరాలు కొనుక్కొచ్చారని బిల్స్ లేకుండా అన్అఫీషియల్గా ఆయన్ని రకరకాల హింస పెట్టారు కదా నిరాధారమైన ఆరోపణలతోటి. మరి ఆయనకు కూడా న్యాయం జరగాలి కదా.
మరి ఎందుకు న్యాయం జరగట్లేదు, ఎందుకు మీరు ఆయనకు పదవి ఇవ్వట్లేదు అనేటువంటి ప్రశ్న ఇప్పుడు ఆయన సొంత సామాజిక వర్గం నుంచే వస్తుంది. సామాజిక వర్గం పరంగా ఏ సామాజిక వర్గానికి సంబంధించిన లీడర్లకు కానీ అధికారులకు కానీ అన్యాయం జరిగినప్పుడు ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి లీడర్లు బయటకు వచ్చి ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు సమ సామాజిక వర్గానికి సంబంధించి ఏబి వెంకటేశ్వరరావు గారికి మీరు పదవి ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని నిలదీస్తుంది ఆ సామాజిక వర్గం. అంతేకాదు, యుద్ధం కూడా ప్రకటించి చాలా సీరియస్గా ఉంటుందని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎవరికైనా ఏ సామాజిక వర్గానికైనా అన్యాయం జరుగుతుంది అని అంటే వాస్తవంగా చెప్పుకోవాలంటే కమ్మ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుంది అనేది ఆ పార్టీలో ఉండేటువంటి కమ్మ సామాజిక వర్గమే మీరు ప్రైవేట్ సంభాషణలో వింటే కనుక చెప్పుకుంటూ ఉంటారు.
ఓకే.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎవరికి న్యాయము, సామాజిక న్యాయం ఎవరు జరుగుతుందంటే మనం ప్రాధాన్యత వారీగా తీసుకుంటే ఫస్ట్ బీసీలకి ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకే ఉంటుంది, తర్వాత ఎస్సీలకి, తర్వాత రెడ్డీస్కి, మైనారిటీలకి కానీ వీళ్ళకి.
ఓకే.
ఎస్సీ మైనారిటీ, బీసీలు ఫస్ట్, తర్వాత మైనారిటీలు, తర్వాత ఎస్సీలు, ఎస్సీ మైనారిటీలకు, ఆ తర్వాత రెడ్డి, లాస్ట్లో కమ్మ సామాజిక వర్గం ఉంటుంది అనేది వాళ్ళు చెప్పే లెక్క. దానికి ఉదాహరణలు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు బాలయోగి గారిని స్పీకర్ని చేశారు లోక్సభ ఆ రోజున, కమ్మ సామాజిక వర్గం వాళ్ళని ఏమైనా చేయలే.
ఓకే.
అలాగే అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేయడానికి చంద్రబాబు నాయుడు గారే ప్రపోజ్ పెట్టారు, అంటే మైనారిటీలు, ఆడే కమ్మ సామాజిక వర్గాన్ని ప్రమోట్ చేయలే. అంటే కమ్మ సామాజిక వర్గం అనేది రాజకీయంగా మైనారిటీ వర్గం తెలుగుదేశం పార్టీలో అనేటువంటి అభిప్రాయం ఉంది. బహుశా ఆ కోణం నుంచి లెక్కేసి ఏబి వెంకటేశ్వరరావు గారికి మీరు ప్రాధాన్యత ఇవ్వలేదా? ఆ ఈక్వేషన్ సామాజిక ఇప్పుడు అందరికీ ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారు కదా, నామినేటెడ్ పోస్టులు అందరికీ ఇస్తూ వస్తున్నారు, మరి ఏబి వెంకటేశ్వరరావు గారిని ఎందుకు పక్కన పెట్టారు అనేది ఆ సామాజిక వర్గ లీడర్లు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు ఆయనకేంది, రాష్ట్ర పోలీస్ అథారిటీ సెల్ ఏదో ఉంది, దాన్ని అప్పచెప్తారు అని అన్నారు.
ఓకే.
రకరకాలుగా వినిపించింది అప్పుడు. రాష్ట్ర పోలీస్ అథారిటీ సెల్ ఉంది, అది ఐపీఎస్లు ఐఏఎస్ల మీద ఐఏఎస్ల మీద ఎవరైనా తప్పు చేసి అక్రమాలు చేస్తే కనుక చర్యలు తీసుకునేటువంటి విభాగం అది. అది రాష్ట్ర పోలీస్ అథారిటీ సెల్ చైర్మన్గా ఆయన అప్పచెప్తారు. జిల్లా అథారిటీ సెల్స్ ఉంటాయి కాబట్టి ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎలా ఉండాలి, అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు కదా, వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి, వీటన్నిటిని కూడా ఆయన పర్యవేక్షిస్తారు, అలాంటి పదవి ఇవ్వబోతున్నారు అనేటువంటి చర్చ జరిగింది. కానీ ఆ దిశగా ఇప్పుడు ఎక్కడ పావులు కదపట్లా, ఎక్కడ వినిపించట్లా. ఇది ఒక పార్ట్. ఇక లీగల్కి సంబంధించి లీగల్కి సంబంధించినట్టు వాళ్ళకు కూడా ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళకి additional advocate general advocate general ఇలాంటి పదవులన్నీ ఇచ్చారు. ఇక మీడియా మీడియాకి సంబంధించి కూడా ఇప్పటి వరకు కేసులు పెట్టించుకొని నానా రకాలుగా ఇబ్బంది పడినటువంటి వాళ్ళు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ గురించి కూడా పట్టించుకోవట్లా. అట్లీస్ట్ వాళ్ళ మీద ఉన్న కేసులు కూడా ఎత్తి తీసేయాలి, తొలగించాలి అనే ఆలోచన కూడా చేయట్లా.
కాబట్టి ఈ ప్రాధాన్యతలు ఆలోచించాలి అని చెప్పి చంద్రబాబు గారికి ఒక సూచన చేస్తూ ఉన్నారు చాలామంది. దాంట్లో భాగంగా ఏబి వెంకటేశ్వరరావు గారికి కీలకమైనటువంటి పదవి కనుక ఇమీడియట్గా ఇవ్వకపోతే ఖచ్చితంగా ఒక యుద్ధం చూడ చెవి చూడబోతున్నారు అనేది ఒక హెచ్చరిక చేశారు చంద్రబాబు గారికి డైరెక్ట్గా కమ్మ సామాజిక వర్గం.
ఓకే
మరి రాబోయే రోజుల్లో మరి అది ఎలా రిసీవ్ చేసుకుంటారు చంద్రబాబు గారు అనేది చూడాలి.
okay sir, thank you so much అండి.
Thank you.